Welcome back. తెలంగాణలో ప్రస్తుతం విగ్రహాల లొల్లి మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలన్నటువంటి కాంగ్రెస్ ప్రతిపాదించినటువంటి అంశం ఏదైతే ఉందో ఇదే లొల్లికి కారణమైంది అని చెప్పొచ్చు. ముఖ్యంగా అంటే సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని మేము అనుకున్నాము అని చెప్పేసి బీఆర్ఎస్ అనడం, రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా తీసేస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడినటువంటి విషయాన్ని మనం చూసాము. అయితే మేము సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతాము, ఈ పదేళ్లలో మీరు ఎందుకు పెట్టలేదు, ఇప్పుడు రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆ వర్షన్ మాటల తూటాలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు మనం విసురుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఎందుకు ఇప్పుడు ఈ పంచాయతీ ముందేసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. మానవతారాయ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, విఠల్ గారు బీజేపీ నాయకులు, ఓ నరసింహారెడ్డి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. Manavatarai గారు
Good morning. Good morning.
ఆ చెప్పండి.
మీరే చెప్పాలండి, ఎందుకు అంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలి అని స్పృశించడం ఎందుకు, ఇప్పుడు ఎందుకు అది ముందేసుకున్నట్టు?
అంటే వాళ్ళు మహనీయులండి. రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తి. వాళ్ళ కుటుంబ త్యాగం ఉంది దేశ స్వతంత్ర పోరాటంలో. దేశం కోసం తమ ఆస్తుల్ని దారపోసి పది సంవత్సరాలు వాళ్ళ తా నెహ్రూ గారు పదేళ్లు జైల్లో ఉండి వాళ్ళ మోతీలాల్ నెహ్రూ దగ్గర నుంచి లెక్క పెడితే వెలలేని వెలకట్టలేని ఆస్తులన్నీ కూడా భారత స్వతంత్ర పోరాటానికి దానం ఇచ్చి స్వతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర. స్వతంత్రం వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ లాంటి వ్యక్తిని అసలు ప్రతి యువత కూడా ఎప్పుడూ కూడా తలుచుకునే ఉండాలి. ఎందుకంటే రాజీవ్ గాంధీ అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. పద్దెనిమిది సంవత్సరాల యువతకి ఓటు హక్కు కల్పించి యువకులకు ఒక నాయకుడిని ఎన్నుకునేటువంటి హక్కును, మంచి నాయకుడిని ఎన్నుకునే హక్కును కల్పించి, అదేవిధంగా సమాచార సాంకేతిక విప్లవానికి ఈ దేశంలో ఈ రోజు నేను మీతో ఈ విధంగా మా ఇంట్లో కూర్చొని జూమ్ లో మాట్లాడటానికి అవకాశం కల్పించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అంటే నేనన్న మాట కాదు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కూడా తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు ఆ తెలంగాణలో హైదరాబాద్ లో IT రంగానికి సమాచార సాంకేతిక విప్లవానికి ఆద్యుడు మరి ఆ రాజీవ్ గాంధీ గారు అని చెప్పేసి వారిని కీర్తించారు. అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇది అయిందని చెప్పేసి సైబర్ టవర్స్ ఇవన్నీ కూడా ప్రారంభమైందని చెప్పేసి వారే కీర్తించారు. అంతకు మించి ఇంకో అంశం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే సరే కేసీఆర్ గారు పోరాటం చేసి ఉండొచ్చు, అనేక మంది తెలంగాణ మాలాంటి వాళ్ళు, విఠల్ గారు లాంటి వాళ్ళు అందరం కూడా పోరాటాల ఫలితంగా తెలంగాణ వచ్చింది. కానీ రాజ్యాంగబద్ధమైన తెలంగాణ వచ్చిందంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ గారు లాంటి నాయకులు ఆ రోజు మరి ప్రభుత్వంలో ఉండబట్టి రాజ్యాంగబద్ధమైన తెలంగాణ వచ్చింది. అందుకు మరి కేటీఆర్ గారు వీళ్ళంతా కుటుంబం కుటుంబం మొత్తం ఫ్యామిలీ
మానవతారాయ్ గారు, అంటే ఇక్కడ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ఈక్వేషన్స్ వల్లనే రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాలి అని ఆలోచన చేస్తున్నారు.
ఈక్వేషన్స్ కాదండి, ఆ మహనీయ అట్లాంటి వ్యక్తుల విగ్రహాన్ని
విధేయ విధే నేను కా విధేయుణ్ణి అని చెప్పుకునేందుకు చెప్
ఇది అవసరమే ఉంది. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన పదవులన్నీ కూడా పిసిసి అధ్యక్షుడు అయ్యారు, పెద్ద పదవి అది. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకేం పదవులు కావాలి చెప్పండి ఆయనకి, చెప్పండి. అది అంతకన్నా పెద్ద పదవి లేదు.
రావడం కాదు, పోకుండా ఉండడం కోసం అని వాళ్ళ వాళ్ళ విమర్శ.
కాకపోతే ఏదైనా కృతజ్ఞత కృతజ్ఞత తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పి కేటీఆర్ కేసీఆర్ గారు మాట్లాడారు. ఈ తెలంగాణ ప్రజల పైన కూడా ఉన్నది. తెలంగాణ ఏ పరిస్థితిలో వచ్చిందో మనం కూడా తీసినప్పుడు అలాంటి మహనీయుడి విగ్రహాన్ని పెడతానంటే ఎవరు కూడా తప్పుపడరు. ఎందుకంటే ఆయన మాజీ ప్రధాని, ఆయన మాజీ ప్రధాని దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి కాబట్టి అది సెక్రటరేట్ పరిపాలనా మన సచివాలయం ముందు పెడతానంటే అభ్యంతరం ఎందుకు, ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు అనే అంశం మీదే రేవంత్ రెడ్డి గారు ఆవేదనతో వారు మాట్లాడటం జరిగింది. దీన్ని కూడా విగ్రహం పెట్టే దగ్గర కూడా రాజకీయాలు చేయటం అనేది తగదు. మరి Telangana గతంలో మరి ఎందుకు వీళ్ళు తెలంగాణ విగ్రహాన్ని సచివాలయం ముందు పెట్టలేదు, సచివాలయం లోపల ఎందుకు పెట్టలేదు?
Okay
ఇలా మేము పెట్టబోతున్నాం డిసెంబర్ తొమ్మిది లోపు సచివాలయంలో మనం మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టబోతున్నాం.
okay
తప్పకుండా అది డిసెంబర్ తొమ్మిదికి ప్రారంభించబోతున్నాం.
okay
ఉద్యమకారులు గుర్తు రాలేదు ఆ రోజు, ఏ ఉద్యమకారుడికి అవకాశాలు రాలేదు.
ఓకే ఒకసారి ఒకసారి నరసింహారెడ్డి గారి వర్షన్ తీసుకుందాం.
మేమేమన్నా రెండు వందల యాభై గజాలు కూడా త్వరలో ఇవ్వబోతున్నాం.
నరసింహారెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల పెడతారు అని అంటున్నారు. ఇప్పుడు రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడితే వచ్చిన ఇబ్బంది ఏంటని అడుగుతున్నారు. ఈ పదేండ్లలో ఎందుకు అనుకున్నారు కానీ ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి అడుగుతున్నారు.
నేనేనా జోసా గారు?
మీరే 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 నరసింహారెడ్డి గారు మీరే.
ఓకేనండి. ముందుగా మానవతారాయ్ గారికి, పెద్దలు విఠలన్న గారికి, hmtv వీక్షకులందరూ కూడా గుడ్ మార్నింగ్, నమస్తే. ఇక్కడ మానవతారాయ్ గారు చెప్పిన దాన్ని ఎవరు విభేదించటం లేదు. రావు రాజీవ్ గాంధీ గారి పర్సనాలిటీ గురించి కానీ, రాజీవ్ గాంధీ గారు దేశానికి చేసిన సేవ గురించి కానీ, వారు పర్సనాలిటీ గురించి ఇక్కడ రాజీవ్ గాంధీని ఎవ్వరు కూడా మా నాయకులు కించపరుస్తూ ఒక్క మాట కూడా అనరు. ఇక్కడ రాజీవ్ గాంధీ పర్సనాలిటీని మీరు నిందితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పొరపాటు కూడా అదే. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు. చాలా విగ్రహాలను ఇంకొక విగ్రహం పెట్టుకోవచ్చు, ఇంకా నాలుగు పెట్టుకోవచ్చు. అసలు విషయాన్ని పక్కదారి పట్టించే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదనేది మానవతారాయ్ గారికి నా విజ్ఞప్తి. ఒకటి, తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టాలన్న దానికి ఇంతకు ముందు కూడా ఆంధ్రప్రదేశ్ సమైక్య రాష్ట్రానికి ప్రతీకగా అక్కడ తెల తెలుగు తల్లి విగ్రహం కూడా అక్కడే ఉండేది. మా అందరికీ తెలుసు, ఆ ఫ్లైఓవర్ కింద ఉండేది, అదే స్థానంలో ఉండేది. అమరజ్యోతి ఓపెనింగ్ రోజే ఆ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ప్రకటించినారు. అటు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినాము, ఇటు అమరజ్యోతి ఉంది, ఎదురుగా సెక్రటేరియట్ ఉంది. కాబట్టి ఇక్కడ ఇదే స్థానంలో ఈ ఏదైతే డెవలప్ చేసినామో ఈ ఐలాండ్ ఏదైతే ఉందో ఈ ఐలాండ్ లో తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన చేస్తామని కేసీఆర్ గారి వీడియో ఉంది, మీరు కూడా ప్లే చేయొచ్చు, సామాజిక మాధ్యమాలలో కూడా ఉన్న విషయం.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే జ్యోత్స్న గారు, తెలంగాణ తెలంగాణ అస్తిత్వ ప్రతీకలను ఒక్కటొక్కటిగా రేవంత్ రెడ్డి గారు రాగానే ఎవరి మీదనో కోపంతోనో తన మార్కు చూపించాలనే విధానంలో పోయి ఆయన చాలా తప్పటడుగులు వేసినారు. ఇప్పటికే కొన్ని విత్డ్రా కూడా చేసుకున్నారు, ఉపసంహరించుకున్నారు, అదని మనకు తెలుసు. ఎక్కడ కాకతీయ కళాతోరణం ఇది రాజుల చిహ్నం, దీన్ని తొలగిస్తా అన్నాడు. పెద్ద ఎత్తున ఆందోళన వచ్చి కవులు, కళాకారులు అందరూ కూడా వ్యతిరేకించిన తర్వాత తెలంగాణ ప్రజల వ్యతిరేకతని దాన్ని విరమించుకున్నారు. చార్మినార్ తొలగిస్తాం, ఇది రాచరిక వ్యవస్థ అన్నారు. ఆరోగ్య హైదరాబాద్ కావాలని చెప్పి కట్టించిన చార్మినార్ని రాచరిక చిహ్నంగా అన్నారు. అది కూడా ఉపసంహరించుకున్నారు. మనం చూసి టిఎస్ అని ఉంటే దాన్ని తీసి టీజీ చేసేసి దానికి ఒక నాలుగు వేల ఐదు వందల కోట్లు దుబారా చేసిన విషయం కూడా తెలుసు. ఇట్లా తెలంగాణ అస్తిత్వ పోరాటాలకు ప్రతీకలుగా ఉన్న ప్రతి అంశం మీద ఆయన దాడి చేయడం జరుగుతుంది. దీనికి ఒక మూల కారణం ఏంటంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు. ఇప్పుడు మానవతారాయ్ గారు ఒక ఉద్యమకారుడిగా నేను ఆయనను గౌరవిస్తాను, గుర్తిస్తాను. కానీ రేవంత్ రెడ్డి గారికి ఉద్యమం తెలవదు, తెలంగాణ గురించి తెలవదు, తెలంగాణ ఆత్మ లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ కూడా గురించి కూడా ఆయన తెలియదు, పాపం తెలియదు. కాబట్టి ఏంటంటే విగ్రహం ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు. విగ్రహం పెట్టొద్దు అని అనలేదు, అది ఆల్రెడీ అక్కడ తెలంగాణ తల్లి, తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి కేటాయించిన స్థలము కాబట్టి. మరొక కారణము కేటీఆర్ గారు చెప్పింది, రాజీవ్ గాంధీ గారి పేరు మీద ఆల్రెడీ ఇక్కడ హైదరాబాద్ లో చాలా ప్రతీకలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రతీకలు ఉన్నాయి, వాటిని మేము గౌరవించినాము, దానికి ఎక్కడ కూడా అవమానపరచలేదు. రాజీవ్ గాంధీ గారి పేరు మీద ఉన్నాయి. అది బాసరావులో ఉన్న రాజీవ్ గాంధీ యూనివర్సిటీ కావచ్చు, అంతర్జాతీయ విమానాశ్రయం రాజీవ్ గాంధీ గారి పేరు మీదనే ఉంది, కరీంనగర్ రోడ్డుకు రాజీవ్ గాంధీ రహదారి ఉంది. ఇంక ఇట్లా అనేకమైన ఆ ప్రతీకలు రాజీవ్ గాంధీ పేరు మీద ఉన్నాయి ఆల్రెడీ.
కానీ ఇప్పుడు సచివాలయంలో డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం పెడతాము అంటున్నారు కదా.
చెప్తానండి, చెప్తాను, ఒక్క నిమిషం ప్లీజ్, నన్ను కంక్లూడ్ చేయండి. ఈ విధంగా ఒక విషయాన్ని తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడటం అనేది ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి తగదు. మీకు తెలంగాణ ప్రతీకల అస్తిత్వ ప్రతీకల ప్రతీకల మీద మీకు ఎందుకు అసలు వ్యతిరేకత? ఎందుకు దీన్ని మీరు అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి రాజీవ్ గాంధీ విగ్రహం పక్కన వేరే దగ్గర పెట్టుకుంటే ఏంటంటే, ఇప్పుడు పంజగుట్ట చౌరస్తాలో ఆల్రెడీ రాజీవ్ గాంధీ విగ్రహం ఉంది, ఇంకో విగ్రహం పక్కన పెట్టిన ట్యాంక్ బండ్ పక్కన పెట్టుకోండి. కానీ ఒక స్థలం కేటాయించిన తర్వాత నిన్న కళాకారులు హరగోపాల్ లాంటి వాళ్ళు కూడా ఒక లెటర్ రాసినారు, విజ్ఞాపనలు కూడా మీరు పట్టించుకోము, మేము మొండిగా వెళ్ళిపోతాము, అనవసరమైన ఒక పర్సనాలిటీ క్లాష్ రాజీవ్ గాంధీ గారిని ముందు తెచ్చి దాన్ని ఏదో సెంటిమెంట్ రేట్ వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదండి.
ఓకే
నిన్న మాట్లాడుతూ కూడా భాష కూడా ఇప్పుడు అక్కడ స్కూల్ పిల్లలని తీసుకొచ్చారు. నిన్న రాజీవ్ గాంధీ వర్ధంతి సభ నిన్న జరిగింది జ్యోత్స్న గారు. ఏంటంటే అది రాజీవ్ గాంధీ వర్ధంతి సభ. దాంట్లో దాంట్లో ఇంకొకటి కేటీఆర్ గారు ఏమన్నారు, అక్కడ కేసీఆర్ గారి విగ్రహం పెడతానన్నాడని ఒక సావు అంత అట్లా ఆ భాషలో మాట్లాడడం. కేటీఆర్ గారు చెప్పింది తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని చెప్పినారు. అసలు కేసీఆర్ విగ్రహం ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కావట్లేదు.
ఆయన చచ్చుడెత్తిపోయి సప్ప సావుడెప్పుడు మేము పెట్టుడెప్పుడు అంటాడు. అసలు ఎవరన్నారు? అసందర్భమైన మాటలను పట్టుకొచ్చి అడ్డగోలుగా భాష మాట్లాడి ఈ బజారు భాష బంద్ చేసుకుంటే మంచిది. మీ ముందు చాలా బృహత్కరమైన పద ఇది విజయాన్ని మీకు అందించినారు ప్రజలు పెద్ద ఎత్తున. పక్కన రుణమాఫీ జరుగుతున్న పెద్ద గొడవ అవుతున్నది, దాని మీద అనేక రకాల వాదనలు వస్తున్నాయి.
ఓకే,
పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినట్టే బెటర్ బట్
మన రుణమాఫీ పైన సెకండ్ హాఫ్ లో సెకండ్ హాఫ్ లో రుణ రుణమాఫీ పైన మాట్లాడదాం.
అంటే నేనేమంటానంటే మీ మీరు ఇచ్చిన ఒక్కటి హామీలను నెరవేర్చే టైంలో మీరు దాని మీద శ్రద్ధ పెట్టండి, పరిపాలన మీద.
ఓకే
ఇంకా పిసిసి అధ్యక్షుడుగానే ఆ భాష మాట్లాడటం అనేది సమంజసం కాదు.
ఓకే విఠల్ గారు విఠల్ గారు మీ అభిప్రాయం.
నా విజ్ఞప్తి, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడం అప్రోప్రియేట్ అండి.
అమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా. జ్యోత్స్న గారు, మీకు, మా నరసింహారెడ్డి అన్నకి, మా మిత్రులకి అండ్ వీక్షకులకు గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయమ్మా.
గుడ్ మార్నింగ్ అండి.
గత గత వారం రోజుల నుంచి వర్షాలు పడి ఎక్కడికక్కడ అనేక పంట నష్టం కావచ్చు, రకరకాల నష్టాలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద చర్చ జరగాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత ఫిఫ్టీన్త్ వరకు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు. ఇప్పటి వరకు నలభై ఒక నలభై యాభై మందికి మాత్రం, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ రైతులకి రుణమాఫీ జరగలే వివిధ కారణాల ద్వారా. వాళ్ళు గవర్నమెంట్ విశ్లేషించాలి, వాటి మీద చర్చ జరగాలి. వీటన్నిటి కాకుండా హలో
చెప్పండి చెప్పండి, వినిపిస్తోంది, క్లియర్ ఉంది.
యా ఇవన్నీ కాకుండా ఈ diversion politics, mind game politics, అసలు సమస్యల నుంచి పక్కదారి బట్టి చర్చను పక్కదారి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ విగ్రహాల ప్రస్తావన, విగ్రహాల చర్చ జరుగుతా ఉంది. ఇంతకుముందు నరసింహారెడ్డి అన్న చెప్పినట్టు ఎవరికి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడంలో ఎవరికి అభ్యంతరం లేదు. ఇలా హైదరాబాద్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, అనేక విగ్రహాలు ఉన్నాయి, పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. వాళ్ళ నాయకులు, మాజీ ప్రధానమంత్రి తప్పకుండా పెట్టుకోవాలి, తప్పేం లేదు. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది అంటే, ఏదైతే తెలుగు తల్లి విగ్రహం పెట్టే స్థానంలో పెడుతున్నారా అన్న దానిపైన తెలంగాణ వాళ్ళ నుంచి కొంత వ్యతిరేకత వస్తుంది. సో ఇప్పుడు టిఆర్ఎస్ ను కూడా ఇక్కడ మనం ప్రశ్నించాల్సి వస్తుంది, ఎందుకు పెట్టలే పదేళ్ల నుంచి? అదే స్థలంలో మీరు ప్రభుత్వం ఉంది, అమర్జ్యోతి నిర్మిస్తున్నారు, తెలుగు తల్లి పక్కలనే. ఇప్పుడు తెలంగాణ వాదులు ఆ రోజు నరసింహారెడ్డి అన్న కూడా ఉద్యమంలో ఉన్నాడు, మానవతరాయన మేము అందరం ఉన్నాము. తెలంగాణ తల్లి ఎప్పుడు వచ్చిందమ్మా? తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఆవిష్కరించబడ్డది. మా తెలుగు తల్లికి మా మా తెలంగాణ ప్రాంతం పైన ప్రేమ లేదు, తెలుగు తల్లి వివక్ష ఉంది తెలంగాణ ప్రాంతం పైనని ఒక గొప్ప ఆవిష్కరణ తెలంగాణ వాదులు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన ఉద్యమంలో భాగంగా వచ్చిన తెలంగాణ తల్లి ఆవిష్కరించబడ్డది. అదే ఆవిష్కరణ తెలుగు తల్లి పక్కలను అప్పుడే జరగాల్సింది పది సంవత్సరాలుగా, ఇవాళ జరగలేదు. అదే స్థలంలో ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. భేషజాలకు పోకుండా ఏదైతే సెంటిమెంట్ ఉందో, తెలంగాణకు సంబంధించినటువంటి సెంటిమెంట్ ఉందో, ఆ సెంటిమెంట్ జోలికి వెళ్లకుండా, తెలంగాణ మనోభావాలు దెబ్బతీయకుండా ఏ విగ్రహాలు పెట్టుకుంటే తప్పేం లేదు, వాళ్ళు ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. సో దాన్ని గౌరవించాల్సిన బాధ్యత తెలంగాణ బిడ్డలుగా అందరూ రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షల్ని అందరం గౌరవించుకోవాలి. వీటిని బేసిజాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. గతంలో ఇంతకుముందు నరసింహ చెప్పిన అన్న చెప్పినట్టు మరి తెలంగాణ లోగోలు మార్చే ప్రయత్నంలో తీవ్రమైన వ్యతిరేకత రావడం, దాన్ని టెంపరీగా పక్కకు పెట్టడం జరిగింది. ఏదైతే మౌలికమైన తెలంగాణ ఉద్యమం సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో వాటి జోలికి రాష్ట్ర ప్రభుత్వం పోకుండా ఉంటే మంచిది. వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఏడైనా పెట్టుకో, ఎవరికి అబ్బాయి మా బీజేపీ తరఫున కూడా రాజీవ్ గాంధీ విగ్రహాలు పెట్టుకుంటే వాళ్ళ ప్రభుత్వంలో అధికారంలో ఉంది, వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటే మేము వ్యతిరేకించే పరిస్థితే ఉండదు. కాకపోతే అంటే ప్రజల మనోభావాల్ని గౌరవిస్తూ వాటిని గౌరవించాల్సిన అవసరం ఉంది. టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రశ్నిస్తుంది, వాళ్ళకి నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు కేటీఆర్ గారు నిన్న ప్రశ్నించాడు, ఎందుకు మరి పదేళ్ల నుంచి పెట్టలేదు మీరు? పెడితే అయిపోయిండే కదా. తెలంగాణ తల్లి విగ్రహాన్ని అక్కడే ఆవిష్కరించి మీకు ఉంది అధికారం ఉంది, పదేళ్ళ అధికారంలో ఉన్నారు, లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఉంది. ఒక విగ్రహాన్ని మొదటే మొదటి సంవత్సరంలో ఆవిష్కరించుకుంటే ఇంత సమస్య వచ్చేది కాదు. తెలంగాణ సెక్రటేరియట్ బిల్డింగ్ వేరు, కన్స్ట్రక్షన్ ఆఫ్ సెక్రటేరియట్ వేరు. తెలంగాణ తల్లిని అక్కడ పెట్టాల్సిన అవసరం ఉండే, మరి ఏ కారణం చేతులు వాళ్ళు విస్మరించారు. ఇవాళ చర్చ జరుగుతా ఉంది. మేమైతే ఈ చర్చని అనేక సమస్యలను తప్పుదారి పట్టించే ప్రయత్నంలో భాగంగానే ఎగ్జాక్ట్లీ రెండు పార్టీలు.
డైవర్షన్ పాలిటిక్స్ గా చూస్తున్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో చూసినామమ్మా, ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో చూసినాము, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతున్నారు, హెడ్ లైన్స్ వచ్చింది.
ఓకే, మానవతారాయ్ గారు. ఓకే
అంతకుముందు హెడ్ లైన్స్ ఆ రోజు ఏం కావాలా, ఎంతమందికి రైతు రుణమాఫీ జరిగింది, ఎంతమందికి కాలేదు, ఎందుకు కాలేదన్న చర్చ జరగాలి. డైవర్షన్ అయిపోయింది కదా చర్చ కొన్ని రోజులు. ఇప్పుడు ఇది కూడా అంతే.
ఓకే మానవతారాయ్ గారు.
ఇప్పుడు మన గౌరవనీయులు నరసింహారెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుడు కాదు అన్నారు. చరిత్రని పునర్లిఖించాల. ఎందుకంటే నేను ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల దగ్గరకు వచ్చేసి అక్కడ మాట్లాడినటువంటి సంఘటనలు. అదే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చు, ఆ రోజు ఏ పార్టీలో ఉన్నా కానీ అందరం కూడా జై తెలంగాణ అని అన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమకారుడే. అసలు ధూమ్ధామ్ అనే తెలంగాణ ఉద్యమానికి ఉర్రూతలూగించినటువంటి ధూమ్ధామ్ అనేటువంటి కార్యక్రమం వెనక ప్రధాన పాత్ర రేవంత్ రెడ్డి గారు ఉన్నది. ఒకసారి రసమయి బాలకిషన్ గారిని అడిగి ఒకసారి మీరు తెలుసుకోండి. అంతేగాని మనం రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి మా త్యాగాన్ని, పోరాటాన్ని మనం కించపరచాల్సిన అవసరం లేదు. ఇంకోటి, అసలు ఉద్యమ ఆకాంక్షలు ఏంటి? గతంలో మేము పోరాటం చేసినప్పుడు మా ఉస్మానియా కాలం, ఉస్మానియా యూనివర్సిటీలో ఆ రోజు అందరం కూడా తెలంగాణ మేధావులు అందరం కూడా మనది ఏపీ కాదు టీజీ టీజీ అని చెప్పి మా బండ్లకు పెట్టుకొని ఫైన్లు పోలీసులతో కూడా అరెస్టులు కాబట్టి అనేక ఇబ్బందులు పోరాటాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆ టీజీ అనే ఆకాంక్ష నెరవేరింది తెలంగాణ వచ్చింది. అదే విధంగా రాష్ట్ర గీతం ఏమైంది అసలు? అసలు ఒక అందెశ్రీ రాసినటువంటి రాష్ట్ర గీతం ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల దగ్గర మా ముందు మేము ఆమరణ దీక్ష నిరాహార కూర్చుంటే అందెశ్రీ అసువుగా పాడటం జరిగింది. దాన్ని రాష్ట్ర గీతంగా ఎందుకు పదేళ్లు అమలు చేయలేకపోయారు? మరి రేవంత్ రెడ్డి వచ్చేసి ఎందుకు అమలు చేసిండు? ఇవన్నీ కూడా వాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని అస్తిత్వాన్ని దెబ్బతీశారు. అసలు ఉద్యమకారులనే గుర్తించలేదు. మేము మొన్న మా మేనిఫెస్టోలో పెట్టాం, మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. రేపు ఉద్యమకారులు ఎవరైతే జైళ్లకు వెళ్లారో, పోరాటాలు చేశారో, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అటువంటి వాళ్ళని కూడా గుర్తించడానికి రెండు వందల యాభై గజాల
ఓకే మానవతారాయ్ గారు, అవెన్నున్నాయో ఎట్ the same time అదే అస్తిత్వానికి సంబంధించి, ఉద్యమ ఆకాంక్షకు సంబంధించి, ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వంలో భాగమైన ఆ లోగో కావచ్చు, ఎట్ the same time ఇప్పుడు రాజీవ్ విగ్రహం దగ్గర కూడా అంతే పెద్ద ఎత్తున జరుగుతోంది కదా, అది మీరు చేయలేదు అనడం కాదు, సిఎస్ టీజీగా మార్చారు, ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక విషయం ఏంటంటే, ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష, తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో దొరసాని పోకళ్ళు ఉండవు నా తెలంగాణ తల్లిలో అని గాంధీ భవన్లో అధికారంలో రాకముందే ఇట్లుంటది అచ్చ చాకలి ఐలమ్మ లెక్క, ఎటువంటి ఎటువంటి మట్టి వాసనలు ఉంటాయి నా తెలంగాణ తల్లి విగ్రహంలో, బి మట్టి పరిమాణాలు ఉంటాయి అని చెప్పారు. ఉదాహరణగా విగ్రహాన్ని ఆడ పెట్టినాం మేము. అట్లాంటి ఆదర్శమైనటువంటి నాయకుడు, ఆ అందుకే ఆయన తెలంగాణ తల్లి రూపురేఖల్లో భుజ కిరీటాలు తర్వాత
ఇప్పుడు
జ్యోత్స్న గారు
అన్ని ఉండవని చెప్పేసి, కిరీటాలు ఉండవని చెప్పేసి
ఇప్పుడు తెల విగ్రహ విగ్రహ రూపు ఎలా ఉండాలి, ఏంటి మీ వర్షన్ ఏంటి, గత వర్షన్ ఏంటి, ప్రజల వర్షన్ ఏంటి,
ఒక చిన్న ఒక చిన్న ప్రశ్న మానవతరాయ్
నేను ఇంకోటి ఇంకోటి
మనోభావాలు ఎలా ఉన్నాయంటే అది పూర్తి స్థాయిలో వేరే వెళ్ళిపోతుంది. అంటే అది ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు, ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయి.
తెలంగాణ ప్రజల మనోభావాలు సామాన్యులు సకల జనుల సకల
మానవతారాయ్ గారు,
జ్యోత్స్న గారు
జనుల
ముఖ్యంగా రాజీవ్ గాంధీ విగ్రహం పైన ఇప్పుడు మీరు
ఒక చిన్న ఒక
రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎవరు కూడా అభ్యంతరం వ్యక్తం చేయట్లేదండి.
పెట్టాలనుకోవడానికి మెయిన్ రీజన్
వాళ్ళు మేము రేవంత్ రెడ్డి గారు కూడా ఆవేశంగా ఎందుకు మాట్లాడారంటే, కేటీఆర్ గారు అనవసరంగా ఆ విగ్రహాన్ని అక్కడ పెడితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తీసి పడేస్తాం అని మాట్లాడటాన్ని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మనోభావాలు దెబ్బతిన్నాయి, రాజీవ్ గాంధీ అభిమానులు
చిన్న ప్రశ్న మానవతరాయ్ గారికి,
మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు ఒక క్లారిటీ అండి.
మనోభావాలు దెబ్బతిన్నాయి. గుర్తుపెట్టుకోండి.
మామూలుగా జరుగుతున్నటువంటివి అంటే కొన్ని పదాలు యాడ్ అయినా కూడా దాని అర్థం కూడా మారిపోతుంది, భావమే మారిపోతుంది. అంటే మర్యాదలతో మీరు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ పెడతామనడానికి, తీసి పాడేస్తామనడానికి చాలా తేడా ఉంటుంది.
చిన్న చిన్న ప్రశ్న మానవతరాయ్ గారు,
అయితే ఇంకొకటి ఏంటంటే నరసింహారెడ్డి గారు క్వశ్చన్
చెత్త నిన్న కూడా
చిన్న
అడుగుతారా మీరు?
నిన్న కూడా ఏం మాట్లాడారు, చెత్త మొత్తం కూడా ఊడ్చేస్తాం, చెత్త మొత్తం కూడా ఊడ్చేస్తాం అంటే రాజీవ్ గాంధీ విగ్రహం
ప్రశ్న. లేదు లేదు, నా వాయిస్ తీసుకోవడం కాదు, మానవతరాయ్ గారికి ఒక ప్రశ్న. మానవతరాయ్
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు మీరే సమాధానం చెప్పాలి.
చెత్తనా చెప్పండి? మాజీ ప్రధాని దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి గాంధీ విగ్రహం చెత్తనా చెప్పండి?
సమాధానం కాదు నేను అనేది, మానవతరాయ్ గారికి
నిన్న కూడా అహంకారపూరితంగా కేటీఆర్ గారు మాట్లాడటం జరిగింది.
మానవ
ఇవి వద్దు, ఎందుకంటే అసలు రాజకీయాల్లో భూతిపిత అంటే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, జాతిపిత మహాత్మా గాంధీ అయితే భూతిపిత కేసీఆర్ గారు అని అందరికీ తెలుసు.
ఓకే మానవతారాయ్ గారు మానవతారాయ్ గారు ఒక్క ఒక్క నిమిషం.
కానీ
నరసింహారెడ్డి గారు మీరు అడగాలనుకుంటున్నారా మానవతారాయ్ గారిని?
అడుగుతాను చెప్ప, నా ఇప్పుడు నాటారనే కదా, నేనే కదా మాట్లాడాను.
చెప్పండి.
అడుగుతా అంటున్నారు కదా, అడగండి, తర్వాత మాట్లాడదాం.
అది అడిగి కూడా చెప్తాను. నేనేమంటున్నా అంటే మానవతరాయ్ గారు, మీ మీకు మీరు అవమానించుకోకండి. రేవంత్ రెడ్డికి మీకు పోలిక ఎక్కడదండి? తెలంగాణ ఉద్యమంలో అంటే విఠలన్న నేను మిగతా వాళ్ళంతా కూడా తెలంగాణ. మీ ఇలాంటి మాటలు మాట్లాడితే మీ గౌరవం జరుగుతుంది. ఆయన ఎక్కడ లేడు, ఉద్యమం లేడు, తుపాకులు పట్టుకుని వెళ్ళిపోయినాడు. అదంతా పాత చరిత్ర. అది సరిగా అది మీ విచక్షణకు వదిలేసాం, తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు, దాని గురించి డిబేట్ కూడా అనవసరం. కానీ ఒకటి రెండోది ఏంటంటే తెలంగాణ తల్లి రూపురేఖల మీద చర్చ కాదు మానవతరాయ్ గారు, ఇది తెలంగాణ మీ ఇష్టం వచ్చినట్టు రూపురేఖలు మార్చండి, మీరు ఎట్లా ప్రతీకగా తెలంగాణ తల్లి ఉంటుంది అనుకుంటే మీ పద్ధతులలో మీరు ఒక తెలంగాణ విగ్రహాన్ని ప్రతిష్టమంటు ప్రతిష్ఠించమంటున్నాము. తెలంగాణ తల్లి రూపురేఖల మీద చర్చ కాదు ఇక్కడ. నేను చెప్పింది ఇంతకుముందు ప్రతీకల మీద దాడి జరుగుతుంది అన్నప్పుడు చిహ్నాలు రాచరిక చిహ్నాలు అని చెప్పి ఉపసంహరించుకున్న మాట వాస్తవమే కదా, మీకు కూడా తెలుసు కదా అది.
అది ఉపసంహరించుకోలేదండి, అది దాన్ని మళ్ళీ అసెంబ్లీలో చర్చించి.
అది అట్లా తొందర ప్లీజ్ ఒక్క నిమిషం, మిమ్మల్ని అడుగుతున్నా నేను మిమ్మల్ని అడుగుతున్నా నేను కాల్ చేయట్లేదు. మీరు మాట్లాడుతున్నప్పుడు నేను ప్రశాంతంగా విన్నా. నేనేమంటున్నా అంటే మీరు ఎట్లా పెడతారో తెలంగాణ తల్లి విగ్రహము చాకలి ఐలమ్మ గారి ప్రతీకగా పెట్టండి, ఇంకా పోరాట యోధులు ఎవరు ఉన్నారో వాళ్ళ తీరుగా పెట్టండి, దాన్ని కాదంటున్నారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహము మీరు అనుకున్న రూపురేఖలతో పెడితే ఇది సమంజసంగా ఉంటుంది ఆర్గ్యుమెంట్. ఎక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నామో అక్కడ మీరు అనుకున్న ప్రతీకల ప్రకారము మీరు అనుకున్న స్వరూప ఒక దాన్ని డిజైన్ చేసి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టండి, సంతోషిస్తాం, దాంట్లో ఏం లేదు. కానీ ఇక రాజీవ్ గాంధీ గారి విగ్రహం అక్కడ పెట్టడం, విగ్రహాన్ని అక్కడ పెట్టడం మేము వ్యతిరేకిస్తున్నాం, కానీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టొద్దు అనేది కాదు చర్చ, అక్కడ పెట్టొద్దు అనేదే చర్చ, అక్కడ పెట్టొద్దు అనేది చెప్తున్నాం. ఎందుకంటే ఇంకోటి చాలా ప్రతీకలు ఉన్నాయి మానవతారాయ్ గారు. ఇక్కడ రాజీవ్ గాంధీ గారి పర్సనాలిటీ గురించి చర్చ లేదు. ఎక్కడన్నా ముట్టుకుని పది సంవత్సరాలు పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, ఎక్కడైనా కానీ రాజీవ్ గాంధీ గారి ప్రతీకల మీద నెంబర్ పేర్లు మారవటం కానీ ఏదైనా చేసినామా అండి? ఎంత హుందాగా వ్యవహరించిన ఎక్కడైనా మాట్లాడినామా? అసలు కేబీఆర్ పార్క్ విగ్రహం ఒక ఒక టైంలో ఉద్యమకారులందరూ కూడా కూలగొడతామంటే కూడా కేసీఆర్ వద్దన్నారు. అట్లాంటి చర్యలకు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు కూలగొట్టడం అట్లాంటి చర్యలు చేయొద్దని చెప్పి ఇట్లా కూడా తెలుసు మంచిగానే. అట్లాంటి వద్దు, మనము తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాము, పరిపాలన మంచిగా తాగాలి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలంటున్నాం.
ఓకే
అనవసరంగా వివాదం చేయకండి దయచేసి. ఇప్పుడు చాలా మంది రాసినారు, హరగోపాల్ లాంటి పెద్దలు కూడా మీరు కూడా గౌరవిస్తాం, మేము కూడా గౌరవిస్తాం, హక్కుల ఉద్యమానికి పీడిఎస్ రుణ కానిచ్చి ఆ వారు కూడా రాసినారు కదండి, దయచేసి వారి విజ్ఞాపన వినండి. సరే, మాకు రాజకీయ కక్షలు మా మీద ఉన్నాయి, మీకు మా మాట వినటము వాళ్ళు చెప్పినట్టు చేయటమా అని మీకేమన్నా భేషజాలకు విటలని అన్నట్టు భేషజాలకు పోకుండా ఇక్కడ ఏ పంచాయతీ లేదండి, ఇలా రాజకీయం కూడా ఏం లేదు. ఆ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టమని మేము అడుగుతున్నాము. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టొద్దంటే అక్కడ పెట్టొద్దు అంటున్నాం, పెట్టొద్దు అనేది చర్చ లేదు దాంట్లో. అనవసరంగా డైవర్ట్ చేసి దాన్ని వేరే వేరే తీరుగా మాట్లాడి కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు.
ఓకే మానవతారాయ్ గారు,
సో ఎక్కడ విగ్రహం ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎట్లా గౌరవించుకోవాలి అనేది ప్రభుత్వం అనేది దాన్ని చూసుకుంటది. ఎందుకంటే నేను అదే అంటున్నా, పదేళ్ళు మీరు పెట్టలేకపోయారు. మేమేమంటున్నాం, అంతకన్నా అంగరంగ వైభవంగా తెలంగాణ మట్టి వాసనల తల్లి విగ్రహాన్ని బయట కాదు సచివాలయంలో సచివాలయంలో పెడతాము, అందరూ చూసుకునే తరతరాలు గుర్తుండిపోయేలా పెడతాం అంటున్నాం. తప్పేముంది?
మరి రాజీవ్ గాంధీ విగ్రహమే అల్ల పెట్టొచ్చు కదండి, చక్కగా సెపరేట్.
రాజీవ్ గాంధీ విగ్రహం దానికి పెట్టడానికి అది పద్ధతి కూడా కాదు. మాకు కూడా కొంచెం
ఎట్లా అండి, ఎట్లా పద్ధతి కాదండి,
పాల
వివేచన అన్ని ఉన్న వివేకం ఉన్నది కాబట్టి
ఎట్లా
ఇప్పుడు పార్టీ పరంగా
లోపల ఎందుకు పెట్టాలా?
ఎట్లా పద్ధతి కాదు చెప్పండి.
మానవతారాయ్ గారు పార్టీ పరంగా
తెలంగాణ తల్లి విగ్రహం పెడితే నువ్వు పెట్టాలంటే పెట్టవచ్చు, కానీ అది కాదు.
మాజీ ప్రధాని కదండి వారు కూడా. రాజు మానవతారాయ్ గారు, నా ప్రశ్న ఏంటంటే దయచేసి వినండి. రాజీవ్ గాంధీ గారు మాజీ ప్రధాని గారు, వాళ్ళు త్యాగధనులు, ఆ కుటుంబాన్ని గౌరవించడము.
పెట్టాలంటే పెట్టవచ్చు, పద్ధతి కాదు. బయట ఉన్నటువంటి ప్రదేశంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని
ఓకే
కేసీఆర్ గారు.
నెల తర్వాత లోపల ఉన్నటువంటి ప్రదేశంలో తెలంగాణ తల్లి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
గారు చెప్పింది కూడా ఒక నిమిషం, ఒక నిమిషం మానవతారాయ్ గారు ఒక నిమిషం ప్లీజ్. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నేను నేను డిస్టర్బ్ చేయట్లేదు, మిమ్మల్ని అడుగుతున్నాను.
ఓకే నరసింహారెడ్డి గారు
ఒక్క నిమిషం, నేనేమంటున్నాను, రాజీవ్ గాంధీ గారు మాజీ ప్రధాని, ఆయన తీవ్రవాదుల చేతుల్లో బలైనాడు. కేసీఆర్ గారు కూడా ఆ వారి గురించి చెప్పినారు, సోనియా గాంధీ గురించి చెప్పినారు, అన్ని వాస్తవాలు. అట్లాంటి త్యాగధనుడు, ఆ IT విప్లవానికి సృష్టికర్తగా ఉన్న భారత మాజీ ప్రధానికి మీరు సెక్రటరియట్ లో పెట్టడానికి ఏంటి ఇబ్బంది? మరి తెలంగాణ తల్లి ఇక్కడ పెట్టండి, రాజీవ్ గాంధీ లోపల తీసుకెళ్ళండి.
నరసింహారెడ్డి గారు నరసింహారెడ్డి గారు ఇప్పుడు పాలనకు సంబంధించి ఉన్నటువంటి అంశాల్లో ముఖ్యంగా ప్రధానులైనా కూడా ఫోటోల దగ్గర నుంచి వెళ్ళి విగ్రహాలు అన్నటువంటి కాన్సెప్ట్ వచ్చిందంటే ఇప్పుడు వరుస పెట్టి అందరు ప్రధానులు వరుస పెట్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
ప్రభుత్వం ప్రభుత్వం మీరు చేయలేని పని మీరు చేయలేని పని మేము చేస్తున్నాం నరసింహారెడ్డి గారు.
అది వారిని అడగాలి, మమ్మల్ని అడిగితే ఎట్లా?
ముఖ్యంగా
మీరు నన్ను అడిగే ప్రశ్న కాదు,
అందుకే మేమేమంటున్నాం అంటే ఇది ప్రభుత్వానికి వదిలిపెట్టాలి.
అదే అదే మీరు లోపల లోపల అంటున్నారు కదా, లోపల లోపల పెట్టిన లోపల అన్నటువంటి
నన్ను అడిగే ప్రశ్న కాదు, మేము అధికారంలో లేము.
విచక్షణ అధికారం ప్రభుత్వానికి వదిలేయండి, ఆ ప్రభుత్వానికి
దానికి చెప్తున్నాను.
విగ్రహం
ఉన్నది.
ఓకే విఠల్ గారు విఠల్ గారు మాట్లాడండి.
సెక్రటరీ నేనేమంటున్నా
విఠల్ గారు
యా మన
అంటే జ్యోత్స్న గారు, జ్యోత్స్న గారు నేను
విఠల్ గారు విఠల్ గారు ఒక్కసారి
యా యా
అద్దంటలే,
మళ్ళా
ఇప్పుడు
తొమ్మిదో తారీఖు పెడతామంటారు కదా, బయట పెట్టి ఇది లోపల పెట్టమంటున్నాం.
ఒక్క జోష్నమ్మ, ఇప్పుడు మానత్రయానికి నరసింహారెడ్డి మేము ఉద్యమ కాలంలో ఉద్యమం నుంచి వచ్చిన నాయకులమే, లేకపోతే మేము నాయకులమే కాదు. సో నేనేమనేదంటే ప్రజల మనోభావాల్ని గౌరవించాలి, అది చాలా ముఖ్యం. నేను మానత్రాయ ద్వారా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తెలంగాణ తల్లి అనేది నాలుగు కోట్ల ప్రజలకు తల్లిగా భావిస్తారు. అది ఏ రూపంలో ఉండాలో మీరు చర్చించండి. సరే, ఇప్పుడు ఇప్పటి వరకు ప్రజలు దాన్ని ఆమోదించారు, ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న విగ్రహాన్ని. సరే, ఇప్పుడు మార్పులు చేస్తే ప్రజల ఆమోదమే, పార్టీ ఆమోదం కాదు, ప్రభుత్వం ప్రజల ఆమోదంతో పెట్టండి, మాకేం అభ్యంతరం ఉండదు. కానీ ఒక విశాలమైన దృక్పథంతో తెలుగు తెలంగాణ తల్లి ఎట్లా ఉండాలి అంటే సహజంగా అందరికి ఆమోదయోగ్యంగా ఆ కూడల్లో ఎక్కడైతే నిర్ణయించారో ఆ కూడలు ఉంటాయి. ఇప్పుడు సెక్రటరీ లోపల పెడతారు మానత్రాయ గారు. సెక్రటరియట్ లో కూడా అంటే గేట్లు, పోలీసులు, ఒకవేళ సెక్రటరియట్ రోజు నిత్యం అడ్మినిస్ట్రేటివ్ అది హెడ్, అది హెడ్ క్వార్టర్, అది లోపలికి సామాన్యమైన ప్రజలు పోలేరు కదా. ఇప్పుడు మీరు తెలంగాణ తల్లికి విగ్రహం వేయాలనుకుంటా, ఒక పూలదండ వేయాలని అనుకుంటాం.
ఎవరన్నారు?
పూలదండ వేయాలంటే సామాన్య మానవునికి అందుబాటులో ఉండదు. ఇప్పుడు అమరవీరుల స్తూపం ఎవరైనా పోవచ్చు, అమరవీరుల స్తూపంకి ఏ వ్యక్తి అయినా ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు. మీరు లోపల పెట్టడం ద్వారా వచ్చే సమస్యలు ఏంటంటే గేట్లు క్లోజ్ ఉంటాయి, పోలీసు వాళ్ళు ఉంటారు. అది మళ్ళీ ఆ విగ్రహానికి వచ్చిన గౌరవం కాదు, అది ప్రజలకు అందుబాటులో విగ్రహం.
అంబేద్కర్ కూడా విఠల అంటే అంబేద్కర్ గారి విగ్రహం కూడా బయటనే ఉంది కదా.
అదే మహనీయులు అన్నటువంటి విగ్రహాలు అనేది సామాన్య మానవులకు అందుబాటులో ఉండాలి. మీరు లోపల పెట్టడం ద్వారా తెలంగాణ తల్లికి రెస్ట్రిక్షన్స్ పెట్టినట్టు ఒక రకంగా లోపల ఎవరు పోతాం, రేపటి నుంచి గేట్లు పనిచేస్తారు పోలీసు, అది అడ్మినిస్ట్రేటివ్ హెడ్ క్వార్టర్ కాబట్టి అందరికి అందుబాటులో ఉండదు. కాబట్టి తెలంగాణ తల్లిని ఎక్కడైతే తెలుగు తల్లి ఉందో అక్కడ తెలంగాణ తల్లి పెట్టడం అనేది తెలంగాణ ప్రజల మనోభావాలు, అది వాటిని గౌరవించాల్సిన అవసరం ఉంది. రాజీవ్ రాజీవ్ గాంధీ విగ్రహం ప్రధానమంత్రి గారు మీరు ఎక్కడ ప్రభుత్వం ఎక్కడ నిర్ణయించుకుంటే అక్కడ పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు.
ఓకే
కానీ at the same time Telangana తల్లిని గౌరవి గౌరవించుకున్నటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాలి. అక్కడ సెంటిమెంటల్ ఇష్యూస్కి వెళ్ళకూడదని నా ప్రయత్నం.
ఓకే అండ్ ఫైనల్ గా మానవతారాయ్ గారు,
సచివ సచివాలయానికి ఒకప్పుడులా సచివాలయం కాదండి. ఇప్పుడు సామాన్యులు సైతం సచివాలయానికి వస్తున్నారు, పోతున్నారు, మంత్రులను కలుస్తున్నారు, అధికారులు అందరినీ కూడా కలుస్తున్నారు. క్యాంటీన్లు కూడా నిండిపోతున్నాయి, క్యాంటీన్లో వండిన పదార్థాలు కూడా అయిపోతాయి. అది ఒకప్పుడు చరిత్ర మీరు మాట్లాడేది. ఒకసారి విఠలన్న గారు రాలేదు ఈ మధ్యకాలం, ఒకసారి వచ్చి చూడండి.
అయితే మానవతారాయ్ గారు వచ్చి చూడడం కన్నా వెళ్తూ ఉంటే కూడా బయట కనిపించాలనేది వాళ్ళ ఉద్దేశం అలా చెప్పడం అంటే.
అయితే ఇక్కడ తెలంగాణ తల్లి తెలంగాణ ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పరిపాలనా భవనం, అది తెలంగాణ పరిపాలనా భవనం, అది సచివాలయం.
ఆ.
అందులో పెట్టుకుందాం, ఇంకో చోట పెట్టుకుందాం. తెలంగాణ ఇంకా గగనంగా ఎన్నో విగ్రహాలు జిల్లా జిల్లాల్లో ఉన్నాయి. అయినా తెలంగాణ తల్లిని మనం తరతరాలుగా గుర్తుంచుకునే విధంగా, గౌరవించుకునే విధంగా పెట్టుకుందాం, నష్టమే లేదు.
ఒకటి మానవతారాయ్ గారు, ఆ
ఇప్పుడు
అందులో పెడితే
మనోభావాలు
మానత్రాయన
తప్పేందంటాను.
దెబ్బతినకుండా ఉండే విధంగా ఎటువంటి అటెంప్ట్ చేసినా కూడా ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఎవరు అంటే సచివాలయం లోపల
ఇప్పుడు మానత్రాయన నా రిక్వెస్ట్ ఏంటంటే
ఎందుకంటే పార్టీల ఒకటి వర్షన్ ఏంటంటే
వెయ్యి
నా రిక్వెస్ట్
ఇక్కడ
కోట్లు వెయ్యి వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టిన సచివాలయంలో
మానత్రాయన మానత్రాయన ఒకటే రిక్వెస్ట్
ఓకే
తెలంగాణ తల్లి విగ్రహం పెడితే తప్పేందంటాను,
మీరు
ఓకే
మానత్రాయన వన్ వన్ మినిట్ ఒక ఒకటే ప్రశ్న జ్యోత్స్నమ్మ,
తప్పేందంట.
అంటే మనకు మళ్ళీ మన నెక్స్ట్ టాపిక్ కూడా వెళ్ళాలి.
నేనేమంటే సచివాలయం యా యా వన్ ఒకటే ఒకటే సెంటెన్స్.
విఠల్ గారు ఒక లైన్ లో చెప్పండి.
సచివాలయం అనేది అడ్మినిస్ట్రేటివ్ హెడ్ క్వార్టర్ అమ్మా, పాలనా యంత్రాంగానికి కేంద్రం. అది సహజంగా మూడు త్రీ టు ఫైవ్ అనేది మూడు గంటల నుంచి ఐదు గంటలకు ప్రజల్ని ఇన్వైట్ చేస్తారు. సరే, ఈ ప్రభుత్వం వచ్చినా కొంత లిబరల్ ఉండొచ్చు, నేను కాదండి. దేనికైనా సచివాలయం వెళ్ళి పాస్ తీసుకొని వెళ్ళాలి కదమ్మా, లేదంటే గేట్ క్లోజ్ చేస్తారు కదా, పోలీసు వాళ్ళు ఉంటారు కదా. మరి రేపు తెలంగాణ తల్లికి నేను విగ్రహానికి నేను ఒకవేళ నేను పూలదండ వేయాలంటే పాస్ తీసుకొని వెళ్ళాల్సిన కర్మ ఎందుకమ్మా?
ఓకే మానవతారాయ్ గారు ఒకటండి, ఇప్పుడు
ఓపెన్ గా పెట్టండి, కూడలో పెట్టండి.
పరి పరిపాలనా భవనంలో తెలంగాణ ప్రధాన తెలంగాణ తెలంగాణ ప్రధాన పరిపాలనా భవనంలో
ప్రధానులు ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ టర్మ్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలతోనే ప్రస్తుతం మనం ఉన్నటువంటి పొజిషన్, ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా గత ప్రధానులు, ప్రజాప్రతినిధులు అందరూ తీసుకున్నటువంటి నిర్ణయాలతోనే, ఆ సంస్కరణలతోనే అన్ని ఏ ఏ పార్టీ వస్తే, ఏ ప్రధాని వస్తే అప్పుడు.
అమరవీరుల విగ్రహాలు.
సో ఇలా అంటే పార్టీ పరంగా గనక ఆలోచించి పెట్టినట్టయితే మున్ముందు ఇదే సంస్కృతి కంటిన్యూ అవుతే ఇంకా విగ్రహాల వెల్లు అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరు వస్తే వాళ్ళది, ఏంటొస్తే వాళ్ళది అన్నటువంటి దిశగా వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉంటాయేమో ఆలోచించండి. మరి ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ విగ్రహాల లొల్లి అనేది తెర మీదకు తీసుకురావడం అనేది రుణమాఫీకి సంబంధించినటువంటి ఏవైతే విమర్శలు వస్తున్నాయో దానిపైన డైవర్షన్ పాలిటిక్స్ కిందనే ఇక్కడ విపక్షాలు చూస్తున్న.